ఒక మార్పు అనేది రావాలి. మార్పు అంటే మిమ్మల్ని కూడా కాదు కానీ ఇంటి వాళ్ళకి చెప్పి వాళ్ళకి అట్లీస్ట్ ఆ ఫ్యామిలీ దాని గురించి దీని ఇంపార్టెన్స్ చెప్పి ఎవరింట్లో అయితే ప్రతి ఇంట్లో బండి ఉంటుంది, టూ వీలర్.
భవిత జూనియర్ కళాశాలలో జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలు, రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం భవిత జూనియర్ కళాశాలలో జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాలు, రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ప్రతి ఇంట్లో టూ వీలర్తో పాటు హెల్మెట్ ఉన్నది, ఓకేనా? దాని ఉపయోగం అనేది మనకు చెప్పి రాదు, కానీ దాని విలువ అనేది అంత ఉంటుంది.
కళాశాల కరస్పాండెంట్ బాలరాజ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పట్టణ సిఐ మహేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు.
కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఆ హెల్మెట్ మీరైనా సరే, అమ్మాయిలైనా సరే, అబ్బాయిలైనా సరే, మీ బ్రదరు, మీ ఫాదరు ఆ టూ వీలర్ ఉందంటే దానికి కంపల్సరీ హెల్మెట్ ఉండే విధంగా మీరు మీ ఇంటి వాళ్ళకి ప్రెజర్ పెట్టి అది తెప్పియాలి, ఓకేనా?
వాహనాలు నడిపే ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండాలని, ద్విచక్ర వాహనాలపై ఇద్దరి కంటే ఎక్కువ మంది ప్రయాణం చేయరాదని, ఆ ఇద్దరు కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలని, అప్పుడే ప్రమాదానికి పూర్తిగా నివారించవచ్చని తెలిపారు.
కంపల్సరీ మీరు ఎప్పుడైనా పోయినా కూడా వాడాల్సిందే హెల్మెట్.
అదేవిధంగా మద్యపానం సేవించి వాహనాలను నడపరాదని, ట్రాఫిక్ సిగ్నల్స్ ని ఖచ్చితంగా పాటించాలని, ద్విచక్ర వాహనాలపై ప్రయాణం చేయరాదని, ట్రాఫిక్ నిబంధనలను పాటించకుండా వాహనాలను నడిపితే మరణాలు సంభవించడమే కాకుండా సంబంధిత కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, దానిని గుర్తుంచుకొని ప్రధానంగా యువత, విద్యార్థులు రహదారి నిబంధనలు పాటిస్తూ
కాబట్టి మనం చిన్న ఇప్పుడు ఒక ఓతుతో పాటు కంపల్సరీ మేము అట్లీస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళమంతా ప్రతి ఒక్కరూ హెల్మెట్ తీసుకుంటాం అనేది మీరు ఒక అష్యూరెన్స్ ఇవ్వాలన్నమాట, రైట్? అందరు కూడా నిల్చోండి.
నేను
వాహనాలను నడపాలని తెలిపారు.
భారతదేశ పౌరుడిగా మోటార్ వాహనముల చట్టంలో పొందుపరిచిన ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులని గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు రోడ్డు రూల్స్ ఉల్లంఘన కానీ ప్రేరేపించడము కానీ చేయకుండా ప్రజలందరూ మన రోడ్డుపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
ప్రిన్సిపల్ గారికి, రాజు గారికి, అట్లనే మా తోటి ఆఫీసర్లకి అందరికీ పేరు పేరున నా హృదయ కృతజ్ఞతలు. అలా ముఖ్యంగా ఒకటేంటంటే సీనియర్ ఇంటర్స్ ఎవరైతే పిల్లలు ఉన్నారో, సీనియర్ ఇంటర్స్ అయిపోగానే ఇప్పుడు మా పోలీస్ స్టేషన్కి ఆల్మోస్ట్ నా దగ్గరికి 23 మంది న్యూ పీసీస్, అంటే ఉమెన్ పీసీస్ ఒక 9 మంది, మెన్ ఒక మిగతా వాళ్ళు వచ్చారు. వాళ్ళు just inter qualified, degree first year, second year వాళ్ళు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో ఎవరికైతే ఈ గేమ్స్లో కొంచెం ఇది ఉండి, నైపుణ్యం ఉండి, ఇంకా ఫిజికల్ ఫిట్నెస్, రన్నింగ్ అంతా కొంచెం ఉన్న వాళ్ళు ఇంటర్ అయినా క్వాలిఫికేషన్ కానిస్టేబుల్స్కి అయినా సరే ఈ రోజులలో ఉద్యోగం చేయడం అనేది అది కానిస్టేబులా, ఎస్ఐ ఇంకా ఏదైనా కావచ్చు, అది అంత ఈజీ కాదు.
చాలామంది టీచర్స్, బీటెక్ వాళ్ళు, ఇప్పుడు ఏ ఉద్యోగం లేక చాలామంది బీటెక్ వాళ్ళు కూడా ఇప్పుడు నా కానిస్టేబుల్స్ వచ్చిన వాళ్ళు చాలామంది బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే కొంచెం మీరు ఇంట్రెస్ట్ పెట్టి ఇంటర్ అయిపోగానే ఈ ఏదైనా ఎగ్జామ్స్కి అటెండ్ అవుతుండండి. దానివల్ల మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒకవేళ మీకు జాబ్ వచ్చింది అనుకో, లక్కీగా జాబ్ వస్తే ఏమైందంటే మీ ఫ్యామిలీకి ఒక అది ఆధారం అవుతారు. దాంట్లో ఇంకా చదువుకుంటే ఇంకా దాంట్లో కూడా ముందుకు పోవచ్చు. అట్లీస్ట్ మీకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏర్పడుతుంది, ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, కుటుంబానికి మీరు భారం తగ్గిపోయి ఆసరాగా ఏర్పడుతుంటారు. దయచేసి అంటే చదువుకునే వాళ్ళు ఇంకా చదువుకోండి. ఇంకా కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా యూనిఫామ్ ఫోర్స్ రావాలంటే చాలా ఉన్నాయి. అది అంత ఈజీ ఏం కాదు ఇప్పుడు రావడం. అది కూడా దాంట్లో ఎగ్జామ్ కూడా టఫ్గానే ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ అంటే ఎగ్జామ్ కూడా ఇంటర్ అయిపోగానే కొంతమంది చాలామంది అటెండ్ చేయండి. ఏం రాకున్నా సరే, అది చేయకున్నా సరే, కానీ అట్లీస్ట్ మీకు ప్యాటర్న్ తెలుస్తుంది. అందరు కూడా కానిస్టేబుల్స్కి అప్లై చేయండి. అందులో లక్కీగా వస్తే దాన్ని కంటిన్యూ చేయండి. దానివల్ల ఎస్ఐకి కూడా మార్క్, ఎలిజిబిలిటీ మార్క్స్ ఉంటాయి. కాబట్టి అందరు కూడా వినియోగించుకోండి. ఏదన్నా ఒకవేళ మీకు అవసరం ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. Always welcome police station. ఒకప్పుడు పోలీస్ అంటే కఠినంగా ఏదో పోలీస్ స్టేషన్ అంటే భయం ఉంటుండే. ఇప్పుడు అది ఆ పరిస్థితి మారింది. పబ్లిక్లోకే మేము వస్తున్నప్పుడు ఇంకా మీకు భయం లేదు, భయం అవసరం లేదు. కాబట్టి మీరు ఫ్రీగా రావచ్చు. మంచి కోసం యూజ్ చేయండి, కానీ చెడు పనులకు దయచేసి ఇక మేము సార్ రమ్మన్నారు కదా అని చెప్పేసి రాంగ్ రూట్లో పోయి సార్ నా బండి పట్టుకున్నాను ఇట్లాంటివి చెప్పొద్దు దయచేసి. దాంట్లో ఉంటే ఇంకా అవసరం ఉంటే బండిని సీజ్ చేసి లోపటేస్తాం. దాన్ని విన్న తర్వాత కూడా చేస్తే దాన్ని ఇంకా డబ్బులు చేస్తాం మేము. కాబట్టి దీన్ని అందరు కూడా ఎడ్యుకేట్ కావండి, మా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కండి, రాయండి. ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ కూడా అందరికీ కూడా ఇంటర్ రాబోయే exams, final exams, wish all the best. మంచిగా రాయండి.